వైసీపీ నేత కేతిరెడ్డి మాట్లాడుతున్నారు ఆ లైవ్ చూద్దాం బాగా అంటే ఫోర్ టు నైన్ వరకు కూడా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ఎప్పుడే కానీ తన ఏం కావాలనే అసెంబ్లీలో కూడా మాట్లాడడానికి ఉండేది కాదు మ్యాటర్ ఏదో ఒక మ్యాటర్ని ఈనాడు పేపర్లో పబ్లిష్ చేసేది అది తీసుకొని వచ్చి అసెంబ్లీలో గందరగోళం చేసే పరిస్థితి ఆ రోజు మనం చూస్తున్న సందర్భం ఈరోజు కూడా సేమ్ అదే స్ట్రాటజీనే వాడుతోంది ఈరోజు సిట్ అనే దర్యాప్తు సంస్థ ఎవరి చేతుల్లో నడుస్తుంది అందరికీ తెలిసినది సిట్టు రిమాండ్ రిపోర్టు కోర్టుకు సబ్మిట్ చేయదు సబ్మిట్ చేయకముందే ఆంధ్రజ్యోతి ఈనాడులలో కథనాలుగా వస్తా ఉంటాయి అది ఏ విధంగా అవుతుంది ఒక కాన్ఫిడెన్షియల్ డాక్యుమెంటు జడ్జి ముందర పెట్టాల్సిన డాక్యుమెంటు ఇవి ఈ కొన్ని పేపర్లు వాళ్ళ అనుకూలమైన పేపర్లకు ఇచ్చేసి దాని మీద వాళ్ళ ఇష్టానుసారం ఒక కథనాలు చేస్తుంటాయి ఒకసారి ఏమో అవన్నీ ఇచ్చేసినారంట ఎలక్షన్లలో పనిచేసినారంటారు మూడు వేల ఐదు వందల కోట్లకు మూడు వందల కోట్లు పనిచేసినారంట మిగతా రెండు వేల మూడు వందల కోట్లు ఎక్కడున్నాయి ఇంతవరకు బ్యాంకులలో ఉన్న డబ్బులు సీజ్ చేశారనే ఒక పద్ధతికే చూపిస్తున్నారు తప్ప ఫలానా చోట ఇంత బల్క్ గా డబ్బులు దొరికినాయి అనే పద్ధతిలో ఎక్కడాగానే చూపిటాడు ఒక నెరేటివ్ని ని బిల్డప్ చేస్తున్నారు అంటే మొదటి నుంచి కూడా కింద నుంచి పై వరకు ఒకటే లైన్ తీసుకుంటారు దాన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి పదే పదే మాట్లాడుతున్న సందర్భం చూసాను తప్ప ఈ పేపర్లలో వచ్చే కథనాల ఆధారంగానే చేసుకుంటా పోతా అంటే ఇంకేవిడే కానీ ఉండలేరు అనమాట నేను ఇంతకుముందు చెప్తున్న విధంగానే జడ్జి దగ్గర ఉండాల్సిన రిపోర్టు సిట్ కాన్ఫిడెన్షియల్గా మెయింటైన్ చేయాల్సిన రిపోర్టు ఒక వారం ముందరే ఈ రెండు పేపర్లలో ఏ విధంగా వస్తున్నాయి వీళ్ళు ఏవిరైతే దోషిగా చెప్తారో అతని పేపర్లలో వచ్చే దోషిగా చెప్తారో అదే సిట్ రిపోర్ట్లో వస్తుంది ఇంకెక్కడుందంటారు దీంట్లో సో ఈ సిట్కు ఏమాత్రం క్రెడిబిలిటీ లేదు ఖచ్చితంగా పెట్టే దొంగ కేసులే మీరు బాగా చూసినారు అంటే ఇప్పుడు ఏవైతే ఉన్నాయో ఈ లిక్కర్ సంబంధించి డిస్టలరీస్ సంబంధించి ఏ డిస్టిలరీ కూడా జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు మేము ఎవరు పర్మిషన్ ఇవ్వలేదే ఆ డిస్టిలరీస్ పర్మిషన్ ఇచ్చినదంటే చంద్రబాబు నాయుడే మరి సరే డిస్టిలరీస్ నుంచి ఈ విధంగా ఒక జరిగినాయి బలవంతంగా ఉన్నాయి సో దీనిలో డిస్టిలరీస్ కూడా భాగస్వాములు అయినప్పుడు వాళ్ళ మీద ఎందుకు కేసులు పెట్టలేదు ఈ ఈ ఈ మందు స సరఫరా చేసిన ఆల్ ది డిక్షనరీస్ వీళ్ళ మీద ఎందుకు కేసు పెట్టడం లేదు సో దీన్ని ఏదో విధంగా ఎస్టాబ్లిష్ చేయాలని కొంతమంది ఆఫీసర్లను బెదిరించి వాళ్ళని అని ఏదేదో కథనాలు చూస్తున్నాం డెఫినెట్గా లా చట్టం ముందు ఉండేది ఆ చట్టానికి అనుకూలంగా చట్టం ముందర నిలబెట్టి ఖచ్చితంగా మేము ఫైట్ చేస్తాము ఖచ్చితంగా నిర్దోషులుగా ఈ కేసులోంచి నుంచి బయటకు వస్తారు డెఫినెట్గా దిస్ ఆర్ ఆల్ ఎక్స్పెక్టెడ్ ఏదో ఒక విధంగా ఈ ప్రభుత్వం మీద బుడద చల్లాలనే ఒక ఆలోచనతో ఈ ఈ ప్రభుత్వం జరుగుతుంది మనం మొత్తానికి చూసినట్టే చిన్న చిన్నది కానీ ఒక గ్రామ స్థాయిలో కూడా ఒక చిన్న గొడవ జరిగినప్పుడు వాడొచ్చి ఇంటి మీద గొడవ చేసినా కానీ మా మీద కేసులు పెట్టే సందర్భం సో అంత మైక్రో లెవెల్లో నుంచి కూడా దీన్ని మానిటర్ చేస్తున్న సందర్భం సో వీఆర్ ఆల్ రెడీ ఫార్ ఎనీ కే ఎలాంటి కేసులు పెట్టినా ఏదానికైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది ఎటువంటిదైనా సరే చట్ట ప్రకారం వాటిని ఎదుర్కోగలుగుతాము డెఫినెట్గా ఎవరెవరైతే దీనిలో భాగస్వాములు అవుతున్నారో దీని అంత ఉత్సాహంగా చేస్తున్నారో రాబోయే కాలంలో దాన్ని ఖచ్చితంగా అనుభవించి చెప్తారు మా చిన్నాన్న కూడా ఫైట్ చేస్తున్నాడు వెళ్తున్నాడు మళ్ళీ పోలీసులు కోర్టుకు వెళ్ళాము ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అయితే కోర్ట్ హ్యాస్ గివన్ గైడ్ లైన్స్ మీరు ఈ విధంగా చేయండి అని చెప్పేసి డెమోక్రటిక్ సిస్టంలో ఈ విధంగా పోండి అని చెప్పినా కానీ అక్కడున్న పోలీసులు అది చేయలేకపోవడం జరిగింది మేము కంటెంప్ట్కి కూడా వేయడం జరిగింది దట్స్ బిఫోర్ ద కోర్ట్ మేబీ ట్వంటీ థర్డ్ ట్వంటీ ఫోర్త్ ఎప్పుడు అని చెప్పి చెప్పారు అది వచ్చిన తర్వాత దాని మీద కూడా మేము తీసుకోండి డెఫినెట్ గా వీఆర్ ఫైటింగ్ ఫర్ ద ఏ కేసుకైనా భయపడుతున్నాం కదా మీరు సింపుల్ మీరెంత అనగదొక్కాలని చూస్తూ ఉంటే ప్రతిపక్ష పార్టీలను అనగదొక్కాలని చెప్పేసి ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తే దానికి మూడింతలుగా మేము బౌన్స్ బ్యాక్ అవుతాం అవుతున్నాం ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్తే వచ్చే జనాలే ఆ క్రౌడే దానికి నిదర్శనం దీంట్లో ఎటువంటిది లేదు ఈ రోజు చూసినారు అంటే జనాలు ప్రతి సందర్భంలో కూడా రైతు అనే వ్యక్తి గిట్టుబాటు ధర లేక ఇబ్బంది పడుతున్నాడు మన మాకు ఎప్పుడు ఉండేది ఇదే వర్షాకాలంలో రావాల్సిన వానలు ఎండాకాలంలో వచ్చినాయి రైతు పరిస్థితి చూస్తే చూడ ఒక రైతు ఇబ్బంది పడుతున్నాడన్న పరిస్థితి ఉంటే ఈ రోజు నిన్న చూసినారంటే ఆరు వందల రూపాయలు ఒక టికెట్ రేటు పెంచి ఇచ్చిన సందర్భం చూస్తున్నాం అదే అదే ఆరు వందల రూపాయలు లేకుంటే రైతు గిట్టుబాటు ధర మీద వీళ్ళు ఆలోచించచ్చు కదా కానీ ఏ పార్టీ కూడా జనం కోసము ప్రజల కోసం ఆలోచిస్తున్న పరిస్థితి ఈరోజు ప్రతి పాలకపక్షం చూడటం లేదు కూటమి చూడటం లేదు డెఫినెట్గా గా పీపుల్ ఆర్ వాళ్ళు బాగా జడ్జి చేయగలుగుతారు ఎవరిని ఏ విధంగా చేయాలని డెఫినెట్ గా రాబోయే కాలంలో వాళ్ళందరి మీద కూడా ప్రజలు ఒక తీర్పుని ఇవ్వబోతున్నారు నేను ఒక చెప్తాను మా పార్టీ ఎస్టాబ్లిష్ అయినది ఒక డిఫరెంట్ సినేరియాలో అనేది మిగతా పార్టీస్ లాగా కాదు మా నాయకుడిని పదహారు నెలలు జైల్లో పెట్టారు ఆస్తులు అప్పుడు కూడా ఈడీను సిబిఐ సోనియా గాంధీ గారు సీజ్ చేశారు మీ బౌన్స్ బ్యాక్ కదా ఎనికి రిటర్న్ అయినాం కదా సేమ్ ఇంతకు మూడింతలుగా రిటర్న్ అవుతాము ఖచ్చితంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పెట్టి రాసి పెట్టుకోండి రెండు వేల ఇరవై తొమ్మిదిలో పోయినసారి వచ్చిన మెజార్టీ కంటే అత్యధిక మెజార్టీతో రాబోతున్నామండి సంస్థాగంగా నిర్మాణం కాకపోవడానికంటూ ఎంది నాకు అర్థం కావటం లేదు ఇప్పుడు సంస్థాగంగా లోకల్ బాడీస్లలో చూస్తారంటే సంస్థాగంగా నిర్మాణమైన కాబట్టి మేము పోటీ చేసి అన్ని గెలవడం జరిగింది సంస్థాగంగా నలభై ఏళ్ళ చరిత్ర ఉన్న తెలుగుదేశం పార్టీ మన లోకల్ బాడీస్లలో ఫ్రీ హ్యాండ్ ఇచ్చినా కూడా పోటీ చేయలేని పరిస్థితి అంతటి దౌర్భాగ్యమైన పరిస్థితి మేము గెలిచిన వాళ్ళని పీక్కొని మళ్ళీ వాళ్ళు సంబరపడుతున్న పరిస్థితి మా ప్రస్థానం పన్నెండేళ్ళ రాజకీయ ప్రస్థానానికి నలభై ఏళ్ళ తెలుగుదేశం పార్టీ ప్రస్థానానికి చూడండి ఒక జగన్మోహన్ రెడ్డి మేమే అంత బలహీనంగా ఉండింటే మేమంత బలహీనమైంటే అంతమంది కలిసి రావాల్సిన అవసరం ఏముంటుంది చెప్పండి అంటే నీకు ఎక్కడ ఉండదు దేశంలో దేశంలో తెలుగుదేశం పార్టీ బీజేపీ పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ జనసేన పార్టీ వీళ్ళన్నిటికీ కూడా వ్యతిరేకంగా పుట్టే ఉండేది ఎవరు కాంగ్రెస్ పార్టీకి పుట్టినది ఈ కాంగ్రెస్ పార్టీ కూడా మాకు వ్యతిరేకంగా నీకు దేశంలో ఎక్కడ ఉండదు ఒక ప్రాంతీయ పార్టీని నిలువరించడానికి ఇన్ని పార్టీలు జాతీయ పార్టీలు ప్రాంతీయ పార్టీలు ఏకం కలిగి వస్తున్నాయి అయినా కానీ గాట్ ద ఫార్టీ పర్సెంట్ ఇంతకు మించి మేము ఏం కిందికి దిగజారేది ఉండదు ఇంతకు మించి పైకి పోయేదే ఉంటాది కాబట్టి డెఫినెట్ గా పవన్ కళ్యాణ్ తన మీటింగ్స్ లోనే చెప్పాడు హిజ్ నాట్ అడ్మినిస్ట్రేటర్ నేను పాలన చేయలేను పాలనకు పనికిరాను నేను ఏదైనా ఉంటే గలాటలు చేయడానికి పోరాడడానికి మాత్రమే పనికొస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది అతన్ని ఒక టూల్ గా ఒక ఆయుధంగా మాత్రమే తెలుగుదేశం పార్టీ వాడుకోవడం జరిగింది సో అడ్మినిస్ట్రేషన్ లో అతనే చెప్పడం జరిగింది తన రోల్ ఏమీ లేదు అని ఏదన్నా కానీ పోరాటాలు దానికే అని చెప్పేసి సో తన గొంతును తనకున్న ఆ సినిమాకున్న క్రేజ్ మాత్రమే తెలుగుదేశం పార్టీ వాడుకొని ఆ ఈరో ఆ రోజు సక్సెస్ కావడం జరిగింది ఈరోజు